నమస్తే, welcome to jktv. నేను శ్రీదేవి. సౌత్ ఇండియాలో ఫీమేల్ కేటగిరీలో సూపర్ స్టార్ రేంజ్ ని దక్కించుకున్న స్టార్ హీరోయిన్ ఎవరైనా ఉన్నారా అంటే అది anushka shetty మాత్రమే. అక్కినేని నాగార్జున హీరోగా నటించిన సూపర్ అనే చిత్రం ద్వారా వెండితెర అరంగేట్రం చేసిన ఈమె ఆ సినిమా ఫ్లాప్ అయినప్పటికీ కూడా అవకాశాలు క్యూ కట్టాయి. విక్రమార్కుడు చిత్రంతో కెరియర్ లో మొట్టమొదటి సూపర్ హిట్ ని అందుకున్న అనుష్క ఆ చిత్రం తర్వాత మళ్ళీ వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే రాలేదు. వరుసగా స్టార్ హీరోల సరసన నటిస్తూ సూపర్ హిట్స్ ని అందుకుంటూ అనతి కాలంలోనే స్టార్ హీరోయిన్ గా ఎదిగిపోయారు. అలా హీరోయిన్ గా కొనసాగుతున్న రోజుల్లోనే ఈమెకు అరుంధతి చిత్రంలో ప్రధాన పాత్ర పోషించే అవకాశం దక్కింది. ఆ సినిమా కమర్షియల్ గా సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ హిట్ గా నిలిచి ఇండస్ట్రీ రికార్డ్స్ అన్నింటినీ బద్దలు కొట్టడంతో అనుష్క లేడీ ఓరియంటెడ్ సినిమాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిపోయింది. ఇక అప్పట్లో విజయశాంతికి ఎలాంటి సూపర్ స్టార్ హీరోయిన్ ఇమేజ్ వచ్చిందో అనుష్కకి కూడా అలాంటి సూపర్ స్టార్ ఇమేజ్ వచ్చింది. కేవలం ఈమెను చూసేందుకే లక్షల సంఖ్యలో అభిమానులు థియేటర్స్ కి క్యూ కడతారు. అలాంటి రేంజ్ ని సంపాదించుకున్న బాహుబలి చిత్రంలో పాన్ ఇండియా మార్కెట్ లోకి కూడా అడుగుపెట్టిన అనుష్క ఇప్పుడు చాలా సెలెక్టివ్ గా సినిమాలు చేస్తుంది. ఇదంతా పక్కన పెడితే అనుష్కతో పనిచేసిన ప్రతి ఒక్కరూ ఆమె మంచితనం గురించి, గొప్పతనం గురించి ప్రత్యేకంగా చెప్తుంటారు. రీసెంట్ గా ప్రముఖ సంగీత దర్శకుడు thaman అనుష్క మంచితనం గురించి మాట్లాడిన మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఆయన మాట్లాడుతూ అనుష్క గారు క్యారెక్టర్ లో ఎంత ఉన్నతమైనది, ఆమె మంచితనం చూసి ఇలాంటోళ్ళు కూడా భూమి మీద ఉంటారా అని ఆశ్చర్యం వేయక తప్పదు. నేను అంటే ఆమెకు ఎంతో ప్రత్యేకమైన అభిమానం. ప్రతి ఏడాది సెప్టెంబర్ నెలలో అనుష్క నాకు ఒక iphone కొత్త మోడల్ని బహుమతిగా ఇస్తూ ఉంటుంది. నా మీద ఆమె చూపించే ఆ ప్రత్యేకమైన ప్రేమకు నేను కృతజ్ఞుణ్ణి అంటూ చెప్పుకొచ్చాడు thaman. ఇక ప్రతి ఏడాది iphone బహుమతి అంటే సాధారణమైన విషయం కాదు. iphone వేలల్లో మొదలై లక్షల్లో కూడా దాని ధర ఉంటుంది. అలాంటి iphone ప్రతి ఏడాది గిఫ్ట్గా పంపించడం అంటే సాధారణమైన విషయం కాదు. అనుష్క హీరోయిన్ గా నటించిన సినిమాలలో bhagamati, ragada చిత్రాలకు మాత్రమే thaman సంగీతం అందించాడు. కేవలం 2 సినిమాలతోనే వీళ్ళ మధ్య ఇంత రిలేషన్ ఏర్పడిందా అని సోషల్ మీడియాలో నెటిజన్స్ ఆశ్చర్యానికి వ్యక్తం చేస్తూ పోస్టులు పెడుతున్నారు. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం JKTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఎవ్రీ ఇయర్ సెప్టెంబర్ తన దగ్గర నుంచి నాకు iphone వస్తుంది. ఇయర్ సెప్టెంబర్ iphone release అయిన వెంటనే one phone will come from UV Creation office.
So sweet యార్.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.